ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. నూనె పోసుకున్నాక నూనె గరం కాగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని, ఆవాలు కూడా ఫ్రై కాగానే సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై కావాలి కొద్దిగా బ్రౌన్ కలర్ వరకు. అయినా మీకు ఏం కర్రీ చేస్తుందో చెప్తారు, చెప్పలేను కదా. అదే శనగపిండితోని పిట్లా చేస్తుంది. మహారాష్ట్ర వాళ్ళు అయితే పిట్లా అంటారు. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేగాలి. వెంటనే ఒక టమాటా కట్ చేసుకుని ఒక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడనియ్యాలి. శనగపిండితోని ఈ పిట్ల చేయడంలో తన స్పెషలిస్ట్ అన్నమాట. అందుకే ఇవాళ తనే చేస్తుంది. మరి వాయిస్ కూడా ఇవ్వు సుజాత అని అంటే నేను ఇయ్యాలి అని అంటుంది. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ నేను ఇవ్వాల్సి వస్తుంది. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఆ విధంగా చూపించిన విధంగా కలిపేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒకటి రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని వాటర్ మా మసిలేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా రాత్రి కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా ఒకసారి వంట చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కూరగాయలు తినడం కాదు, ఈసారి ఈ విధంగా చేసుకొని తినడం చాలా బాగుంటుంది. చూద్దాం, రెండు నిమిషాలు అవుతుంది. చూడండి ఎట్లా వాటర్ బాగా మసిలిపోయినాయి కదా. ఇప్పుడు శనగపిండి తీసుకొని చూపించిన విధంగా అలా కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండలు లేకుండా అలా కలుపుతూ ఉండాలన్నమాట. అలా అప్పుడే అది గడ్డలు కట్టకుండా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఈ కూర ఎక్కువగా పిట్లం సైడ్ కానీ అక్కడ బిచ్చుకుందే సైడ్ కానీ పడమటోళ్ళు అంటారు, వాళ్ళు బాగా తింటారు. తర్వాత మహారాష్ట్ర వాళ్ళు కూడా బాగా తింటారు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఇప్పుడు మొత్తం పిండి పోసేసుకొని ఆ విధంగా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి అలా గట్టిపడింది. ఇప్పుడు కస్తూరి మెంతి వేసేసుకోవాలి. కస్తూరి మెంతి వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. సిమ్లో ఉంచి మూత పెట్టేసుకోవాలి. ఇదే పిట్ల రెడీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు తిని మీకు చూపిస్తా. చాలా బాగుంది టేస్ట్ మాత్రము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇది తినడం కూడా కొద్దిగా ఒత్తు కలుపుకోవాలన్నమాట. సప్ప కలుపుకుంటే బాగా అనిపించదు, ఒత్తు కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే like, share, subscribe, comment. S S cookings vlogs comment చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి. మన ఛానల్ చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఐకాన్ టచ్ చేస్తే ఆల్ అనే సింబల్ వస్తుంది.